హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు గౌనవారి దయన్న అయితే జొన్న పైరుకి ఏం కొడుతున్నావన్న?
బ్రహ్మాస్త్రం.
బ్రహ్మాస్త్రం కొడతా ఉన్నాడు. ముందైతే మనం పురుగు మందు అయితే కొట్టేవాళ్ళం రసాయనిక పద్ధతి ద్వారా. ఇప్పుడు సేంద్రియ పద్ధతిలో అన్నే తయారు చేశాడు. అన్న చెప్పన్నా, ఏమేమి లాభాలు ఉంటాయి దీంట్లో?
పురుగులు చనిపోతాయి, పాయిజన్ ఉండలేదు, పౌష్టికాహారము, న్యాచురల్ ఫార్మింగ్. న్యాచురల్ ఫార్మింగ్ ఇంకా అందరికీ తెలిసినదే కదా, ఎంతో లాభాలు. పాలేకర్ గారి పద్ధతి ప్రకారం నేను 15-20 సంవత్సరాలప్పుడే చూసుకోవచ్చున్నాను. అప్పటి నుంచి నేను అమల్లో ఉన్నాను.
చూడండి, ఇదే బ్రహ్మాస్త్రం అన్నమాట. అన్నయ్య తయారు చేసిండేది. అన్నకి 15 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఉంది సేంద్రియ పద్ధతి ద్వారా. ఏడన్నా మీరు ట్రైనింగ్ తీసుకొచ్చింది పద్ధతుల్లో?
మైసూర్ ఫస్ట్.
మైసూర్కి వెళ్ళి తను సేంద్రియ అన్న పాలేకరి గారి సిద్ధాంతాల మేరకు అయితే సేంద్రియ పద్ధతిలో పంట పండిస్తూ ఉంటాడు మా దయన్న.
పాలేకర్ గారి. పాలేకర్ గారి.
బాయ్ అండి.